అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని, డివైన్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీకు దూరమైన పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. నా లాంగ్ వీడియోస్ కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను, ఎందుకంటే లాంగ్ వీడియోస్కి వ్యూస్ తక్కువగా వస్తున్నాయి. మీకు కంటెంట్ నచ్చి చూడాలని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కంటెంట్ నచ్చలేదు, మీకు ఏ టాపిక్ పైనే రీడింగ్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఏ టాపిక్ కావాలనుకుంటున్నారో ఆ టాపిక్ పైన నేను రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలాంటి టాపిక్ మీకు మీకు ఏది కావాలనుకుంటున్నారు, మీ ఒపీనియన్ నాకు తెలియజేయండి. లాంగ్ వీడియోస్ని కూడా ఆదరిస్తారనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీకు దూరమైన మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా అనే టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వీవర్స్కు దూరమైన వాళ్ళ పర్సన్ మా వీవర్స్ గురించి ఆలోచిస్తున్నారా? అసలు వాళ్ళ మైండ్లో వీళ్ళు ఉన్నారా, ఆలోచిస్తున్నారా? ప్లీజ్ చెప్పండి universe. Bottom of the deck, Six of Wands, Hermit, Ace of Cups. Okay, me పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారని అంటే ఆలోచిస్తున్నారండి. ఏంటంటే తనకు ఎక్కడో హార్ట్ బ్రేక్ అయింది. అది ఏ సిచ్యువేషన్ వల్ల అని అంటే అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల తనకు హార్ట్ బ్రేక్ అయింది. థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ అనే కాదండి, ఇది ఎనీ థర్డ్ పార్టీ. అంటే ఈ ఈ వర్షన్లో ఏం కనపడుతుంది అని అంటే మీరే సరైన టైము తనకి ఇవ్వకపోవడం వల్ల ఈ హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టు ఇక్కడ చూపిస్తుంది.
క్లియర్ చేద్దాము. తనకు మాత్రం ఎందుకో చాలా హార్ట్ బ్రేక్ అయింది. అది రిలేషన్ పరంగా చూస్తున్న థర్డ్ పార్టీ. యాక్చువల్ మీ పర్సన్ ఫస్ట్ ఏమనుకున్నారు మీతో మీ గురించి అంటే, మీరు ఒక మంచి స్థిరమైన మనస్తత్వం, మీరు తనకు తన గురించి తప్పితే వేరే వాళ్ళ గురించి ఆలోచించరు, ఎంతసేపు తన గురించి ఆలోచిస్తారు, తనకు మాత్రమే మీరు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటారు అని మీ పర్సన్ అనుకున్నారండి. మీరు తన గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు అనుకున్నారు. మీకు మంచి మీకు ఒక న్యూ ఆపర్చునిటీ ఇవ్వాలని, మీకు ప్రపోజ్ చేయాలని, మళ్ళీ మీ రిలేషన్ని రీగ్రోత్ చేయాలని ఆలోచించారు, చేయాలనుకున్నారు, చేస్తున్నారు మీ పర్సన్. అయితే ఇప్పుడు తన మైండ్లో ఉన్న ఆలోచన ఏంటంటే, నే తను నా గురించి తప్ప వేరే వాళ్ళ గురించి ఆలోచించదని అనుకున్నాను, నేనే తనకు ఒక ఆఫర్ని ఇచ్చాను, మా రిలేషన్ చాలా బాగుండాలని మేము మేము ఒక బౌండరీ వేసుకున్నాము అనుకున్నారు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకున్నారు, కాకపోతే కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు మీకు, ఆ పరంగా ఆలోచించారు. ఈ థర్డ్ పార్టీ అనేది మరి వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల మీకు హార్ట్ బ్రేక్ అయింది అనుకుంటున్నారా, లేకపోతే మీకు థర్డ్ పార్టీ ఉండడం వల్ల వాళ్ళకి హార్ట్ బ్రేక్ అయింది అనుకుంటున్నారా? మనం చూద్దాం. మీ పర్సన్ మీ గురించి మాత్రం బాగానే ఆలోచిస్తున్నారండి. మీకు ప్రపోజల్ చేయాలనుకుంటున్నారు, కానీ కమిట్మెంట్ ఇవ్వలేరు. మీరు ఒక స్థిరమైన మనస్తత్వం, మీరు తన గురించి తప్ప వేరే వాళ్ళ గురించి ఆలోచించారు అనుకుంటున్నారు. మీకు ఒక మీ లవ్ లైఫ్లో మంచి ఒక ఆపర్చునిటీ రావాలి, ఇంకా ఇంకా గ్రోత్ రావాలి, ఇంకా పెరగాలి అన్నట్టు అనుకుంటున్నారు. ఖచ్చితంగా సక్సెస్ చూడాలనుకుంటున్నారు మీ లవ్ లైఫ్లో. కాకపోతే ఈ థర్డ్ పార్టీ అనేది అది మీకు ఉండడం వల్ల తను హార్ట్ బ్రేక్ అయ్యారా, లేకపోతే తనకు ఉండడం వల్ల మీరు హార్ట్ బ్రేక్ అయ్యారా అన్న విషయము మనం ఇక్కడ క్లారిఫై చేద్దాం. బాటమ్ ఆఫ్ the deck మాత్రం ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఇది న్యూ బిగినింగ్, రియూనియన్. చాలా ఎమోషనల్ గా ఉన్నారు, చాలా ప్రేమ పొంగి పొర్లుతుంది మీ పర్సన్ మీ పైన, చాలా ప్రేమ ఉంది మీరంటే. కాకపోతే ఎందుకో కొంచెం బాధపడుతున్నారు. కానీ మీ మీ లవ్ లైఫ్ని న్యూ బిగినింగ్ చేయాలని, దీన్ని హ్యాపీ రిలేషన్ చేయాలని తను అనుకుంటున్నారు. అసలు మీ పర్సన్ ఎందుకు బాధపడుతున్నారు? ఈ థర్డ్ పార్టీ ఈ సిచ్యువేషన్ ఏంటి? ఎవరి లైఫ్ లో ఉందని ఎవరు బాధపడుతున్నారు? మీ లైఫ్ లో ఉందని మీ పర్సన్ బాధపడుతున్నారా? మీ పర్సన్ లైఫ్ లో ఉన్నారని మీరు బాధపడుతున్నారని మీ పర్సన్ అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? ఎందుకు మీరు దూరం కావాల్సి వచ్చింది? ఈ ఈ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు. సో క్లారిఫై చేద్దాం. ఈ థర్డ్ పార్టీ ఏంటి, ఈ హార్ట్ బ్రేక్ ఏంటి, ఈ థర్డ్ పార్టీ ఏంటి క్లారిఫై చేద్దాం.
Okay, bottom of the deck, Hierophant, Knight of Pentacle, మళ్ళీ అదే వచ్చింది. ఓకే, ఈ థర్డ్ పార్టీ అనేది మీ పర్సనల్ లైఫ్లోదేనండి. మీ పర్సనల్ లైఫ్లోనే ఈ థర్డ్ పార్టీ. ఇప్పుడు థర్డ్ పార్టీ అని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్షన్ తీసుకోండి, ఎవరికి ఏది రిజనేట్ అయితే అదే తీసుకోండి. ఒకరికి అదర్ పార్టీ థర్డ్ పార్టీ కావచ్చు, ఒకరికి అదర్ పార్టీ కెరియర్ కావచ్చు, ఒకరికి అదర్ పార్టీ ఫ్యామిలీ కావచ్చు. ఎవరెవరి వర్షన్లో ఎవరికి ఏది వస్తే అదే తీసుకోండి. మీ పర్సన్ మీకు దూరం అవ్వడానికి రీజన్ ఏంటంటే కేవలం థర్డ్ పార్టీ ఏనండి. ఈ థర్డ్ పార్టీ ఏదైనా కావచ్చు, ఎవరి వర్షన్లో వాళ్ళు తీసుకోండి. థర్డ్ పార్టీ మాత్రమే ఈ ఈ దూరానికి కారణం. అది ఆ దూరం అయిన తర్వాత మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చెప్పుకున్నాము. ఎందుకు దూరం అయ్యారు అన్న విషయం మాత్రం ఇక్కడ క్లారిఫై చేద్దాము. ఎందుకు దూరం అయ్యారు అని అంటే కేవలం థర్డ్ పార్టీ, అది ఏదైనా కావచ్చు అని చెప్తున్నాను. అయితే ఈ థర్డ్ పార్టీలో ఉండి తను మీరు దూరం అయిపోయారు, ఇప్పుడు ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అన్నది మన రీడింగ్ లో పాయింట్. ఇప్పుడు తను ఏం ఆలోచిస్తున్నారు అని అంటే తన ప్రేమని మీకు పూర్తిగా వ్యక్తపరచలేదు. అంటే మనసులో ఎంత ప్రేమ ఉన్నా మీకు చెప్పలేకపోయారు, తనలోనే దాచుకున్నారు. ఇంకొకటి, మీతో ఫీలింగ్స్ ని షేర్ చేసుకోవాలని, ఆ మీతో ప్రతి విషయాన్ని చర్చించాలని ప్రజెంట్ అనుకుంటున్నారు మీ పర్సన్. మీతో ప్రతి విషయాన్ని చర్చించాలి, ప్రతి విషయం మీతో చెప్పాలి, అది మంచైనా చెడైనా ఏదైనా మీతో చెప్పాలని తను అనుకుంటున్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో మీ పర్సన్ ఆలోచనలండి, తను మీకు దూరం అయిపోయారు. ప్రజెంట్ తను అనుకునేది ఏంటంటే ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలని, తన ప్రేమను పూర్తిగా మీకు చెప్పలేకపోయాను అన్న ఒకటి ఆ బాధ ఒకటి ఉంది. ఇంకొకటి, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని తను చూడాలనుకుంటున్నారు. మీకు మళ్ళీ న్యూ ప్రపోజల్ చేయాలనుకుంటున్నారు. కొత్తగా ప్రపోజల్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మీతో ఒక న్యూ ఫ్యామిలీని, కొత్తగా మీ ఫ్యామిలీని ఏర్పాటు చేసుకోవాలి, మీతో ప్రతి ఫీలింగ్ ని షేర్ చేసుకోవాలి. తన జీవితంలో జరుగుతున్న మంచి చెడు, తన కెరియర్ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఏదైనా తనకంటూ తన ఫీలింగ్స్ ని, తన బాధని, తన సంతోషాన్ని ఎవరికైనా షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు తన లైఫ్ లో అంటే అది మీరే. మీకు మాత్రమే తన ఫీలింగ్స్ ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. తన మనసులో ఇప్పుడు తను ఆలోచిస్తుంది అదే, అరే నేను నా పర్సన్ కి నా ప్రేమను పూర్తిగా తెలియజేయలేకపోయాను, తను నా ఫీలింగ్స్ని తనకు చెప్పుకోలేకపోయాను, తన మీద తన మీద నాకున్న ప్రేమని వ్యక్తపరచలేకపోయాను పూర్తిగా. తనకి ఇప్పుడు నేను ప్రపోజల్ చేయాలనుకుంటున్నాను అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏమైపోయింది అంటే థర్డ్ పార్టీ వచ్చేసింది. ఈ థర్డ్ పార్టీ వల్ల మళ్ళీ తను ఏమనుకుంటున్నారంటే, నేను ఎంత మా రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నా, ఒక ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకున్నా, తనకు ఒక న్యూ ఆపర్చునిటీ ఇవ్వాలనుకున్నా, ఏదనుకున్నా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇది సాధ్యమవుతుందా అని కూడా ఆలోచిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీరు ఎంత మీకు ఎంత హార్ట్ బ్రేక్ జరిగింది అని అంటే, అసలు మీరు అసలు ఈ పర్సన్ నా పర్సనేనా అన్న స్టేజ్కి వచ్చేసారు మీరు. ఏంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఇంత లవ్ లైఫ్ లో ఇంత జర్నీ చేస్తూ ఉంటే ఒక మనిషిని మనస్ఫూర్తిగా ఇష్టపడిన తర్వాత ఈ థర్డ్ పార్టీ అనేది రావడము ఎవరి లైఫ్ లో అయినా అది చాలా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్. మీ మీ బాండింగ్ ఎప్పటి నుంచి ఉందో, మీ రిలేషన్ ఎప్పటి నుండి స్టార్ట్ అయిందో, కానీ అప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారో ఈ థర్డ్ పార్టీ ఎంటర్ అయిన తర్వాత మీ మధ్య అంత డిస్టర్బెన్సెస్ వచ్చాయి, అంత ప్రాబ్లమ్స్ క్రియేట్ అయిపోయాయి. ఎంత హార్ట్ బ్రేక్ అయింది అంటే, మూడో వ్యక్తి వల్ల ఒకరి హార్ట్ బ్రేక్ అయింది అంటే మీ పర్సన్ కూడా ఇందులో హ్యాపీగా ఉన్నారంటే ఏమి హ్యాపీగా లేరు. మీరు చాలా హార్ట్ బ్రేక్ అయింది మీకు. ఈ సిచ్యువేషన్ లో మిమ్మల్ని మర్చిపోలేక, ఇటు థర్డ్ పార్టీని కంట్రోల్ చేసుకోలేక తను కూడా చాలా సఫర్ అవుతున్నారు, తను కూడా చాలా బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎవరికైనా ఒకటే. సరే, మీ లైఫ్ లో ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి తనకు థర్డ్ పార్టీని ఎంటర్ చేసి మీకు బాధ కలిగించారు, ఆ బాధ తను పడుతున్నారు, మీకు ఇచ్చారు పాస్ట్ లో. ఇప్పుడు ఈ బాధను గురించి అంటే థర్డ్ పార్టీ ఎంటర్ అయిన తర్వాత మీ మధ్య జరిగిన గొడవలు, ఆర్గ్యుమెంట్స్ వీటి వల్ల ఏమైందనంటే ఇంకా మీరు దూరం అయిపోయారు. ఇంకా నా అనుకున్న వ్యక్తి లైఫ్ లోకి ఇంకొక పర్సన్ ఎంటర్ అయిన తర్వాత అక్కడ మీకు ప్రాధాన్యత తగ్గినట్టే, అక్కడ మీరు ఇంకా లేనట్టే. అది ఇంకా మీరు అనుకున్నారు. ఇంకా ఇంకొక వ్యక్తి ఎంటర్ అయిన తర్వాత ఇంకా నేను అక్కడ ఉండి ఏం లాభం అని మీరు అనుకున్నారు, అందుకని చెప్పి మీరు సైడ్ అయిపోయారు. దానివల్ల మీ మధ్యలో జరిగిన గొడవలే కావచ్చు, క్లాసెస్ కావచ్చు, మీ మనసు బాధపడచ్చు, మీకు హార్ట్ బ్రేక్ అవ్వచ్చు, అందుకని మీరు దూరం అయిపోయారు. ఇంకా మీ పర్సన్ కూడా ఏమనుకున్నారంటే ఈ రిలేషన్ ఇక్కడితో ఎండ్ అయిపోతుందా అని అనుకున్నారు. కానీ కానీ మళ్ళీ ఏమనుకున్నారంటే మీ రిలేషన్ ని మళ్ళీ రిగ్రోత్ చేయాలి, మీకు మళ్ళీ ఒక న్యూ ఆపర్చునిటీ ఇవ్వాలి, ఆ మీ రిలేషన్ ని న్యూ సక్సెస్ చేయాలి, మీ రిలేషన్ హ్యాపీ రిలేషన్ కావాలి, అందుకు మీకు ప్రపోజ్ చేయాలని అనుకున్నారు. మళ్ళీ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, కానీ కమిట్మెంట్ ఇచ్చే స్థాయిలో మళ్ళీ లేరు, మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు. రిలేషన్ ని ముందుకు తీసుకెళ్లాలని ఉంది, హ్యాపీ రిలేషన్ చేయాలని ఉంది, మీరు తన గురించి తప్పితే ఎవరి గురించి ఆలోచించరు అని తనకు తెలుసు. తను అదర్ పర్సన్ గురించి ఆలోచించారు, కానీ మీరు మాత్రం తన గురించి మాత్రమే ఆలోచిస్తారని చెప్పి తనకు తెలుసు. మీ మైండ్ సెట్ ఎలాంటిది అంటే స్టేబుల్ గా ఉంటుంది మీ మైండ్ సెట్, ఒక స్థిరమైన మనస్తత్వం మీది. ప్రతిసారి ఊగిసలాడరు. మా వ్యూవర్స్ గురించి చెప్తున్నాను, ప్రతిసారి ఊగిసలాడరు. ఒక నిర్ణయం తీసుకున్నారంటే దానికి కట్టుబడి ఉంటారు. ఒక రిలేషన్ లో ఎక్కి వెళ్ళారంటే దానికి కట్టుబడి ఉంటారు. మీ పర్సన్ లాగా ఆ వేరే వాటికి అట్రాక్ట్ అయిపోయి అదర్ పార్టీ దగ్గర ఏదో ఆశించి వేరే ఆప్షన్స్ కోసం మీరు వెళ్ళలేదు, కానీ మీ పర్సన్ వెళ్ళిపోయారు. అది ఏ ఆప్షన్ అయినా కావచ్చండి, అది కెరియరే కావచ్చు, ఏదే కావచ్చు. కానీ ఇక్కడ రిలేషన్ పరంగా తీస్తున్నాం కనుక ఖచ్చితంగా ఈ third party romantic third party అని చెప్పట్లేదు, కానీ థర్డ్ పార్టీ మాత్రం పర్సన్ అనే చెప్తున్నాను. ఎవరో ఒక దగ్గర పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయారు, మీకు హార్ట్ బ్రేక్ చేశారు, మీకున్న స్థిరమైన మనస్తత్వం మీ మీ పర్సన్కు లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఏమిటంటే తను అంత స్టెబుల్ గా ఉంది, నాపైనే అంత కేరింగ్ చూపించింది, నేను తప్ప వేరే లేదనుకుంది, కానీ నేను మాత్రం థర్డ్ పార్టీలోకి వెళ్ళాను. అందుకని చెప్పి మీకు ఇప్పుడు కొత్త అవకాశం ఇవ్వాలి, మీ రిలేషన్ హ్యాపీ రిలేషన్ చేయాలి, తనకు ఒక ప్రపోజల్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. దానికోసమే ఇప్పుడు మీ మీతో ఫీలింగ్స్ ని షేర్ చేసుకోవాలని, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని చూడాలని, మీకు మళ్ళీ ఒక ప్రపోజల్ చేయాలని అనుకుంటున్నారు. దీని గురించి మీకు ప్రపోజల్ చేసే ప్రాసెస్ లోనే తన వెల్ విషెస్ కానీ, లేకపోతే తనకు కొంచెం గైడెన్స్ ఇచ్చే గురువు టైప్ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళతో చర్చిస్తున్నారు. ఇన్ని రోజుల వరకు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు నా పర్సన్ కి నేను ఒక కొత్త కొత్తగా కనిపించాలనుకుంటున్నాను, న్యూ మళ్ళీ మా రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి తనకు వెల్ విషర్స్, తన గురువు లాంటి వ్యక్తుల ద్వారా సజెషన్స్ తీసుకుంటున్నారు, వాళ్ళతో చర్చిస్తున్నారు, మీ రిలేషన్ గురించి వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాత్రం మీ మీ పర్సన్ కి మీ మీద చాలా ప్రేమ ఉంది, పొంగిపోతుంది. గతంలో ఏం జరిగినా ఇప్పుడు మాత్రం మీరంటే మీ పర్సన్ కి చాలా ఇష్టం ఉందండి. ఆ దాని వల్లే తను బాధపడుతున్నారు. ఇప్పుడు నా రిలేషన్ లో నేను కొత్త దారిని వెతుక్కోవాలి, గతం అయిపోయింది, ఇంకా గతంలో థర్డ్ పార్టీయా, దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్సా, మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, ఇంకా అది అయిపోయింది. కానీ మళ్ళీ ఏమనుకుంటున్నారంటే మళ్ళీ నాకు నా ప్రేమను నేను చూపించుకోవాలి, నా పర్సన్ మీద నాకు విపరీతమైన ప్రేమ ఉంది, నేను చూపించుకోవాలి, ఆ దారిలో నేను కొత్త దారి వెతుక్కోవాలి అనుకుంటున్నారు. మళ్ళీ ఈ రిలేషన్ ని హ్యాపీ రిలేషన్ చేసుకోవాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ స్టార్ట్ అవ్వాలి, ఇది మ్యారేజ్ వరకు వెళ్ళాలని చెప్పి తను అనుకుంటున్నారు. గతంలో తెలియకుండానే బాధగా మూవ్ ఆన్ అయిపోయారు మీ నుండి. అంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు. అది హ్యాపీగా ఏం మూవ్ ఆన్ అయిపోలేదండి, తను చాలా భారంగా బాధగానే అయిపోయారు. ఇప్పుడు ఏంటి అని అంటే మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని, మీతో ప్రతిదీ సెలబ్రేషన్ చేసుకోవాలని చాలా బాధగా మూవ్ ఆన్ అయిపోయారు గతంలో. మీ మీద చాలా ప్రేమ పొంగి పొర్లుతుంది మీ పర్సన్కి. తను చేసిన తప్పిదాల వల్ల ఆ మీ రిలేషన్ ఎండ్ అయిపోవడం వల్ల నా లై నా రిలేషన్లో నా పర్సన్ కోసం నేను మళ్ళీ నా లై నా లైఫ్ని న్యూగా స్టార్ట్ చేయాలని కొత్త దారి వెతుక్కుంటున్నారు. అందులోనే బాధపడ్డారు. చాలా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవించారు. ఇప్పుడు మళ్ళీ మీ మీ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేయాలనుకుంటున్నారు. ఈ హ్యాపీ రిలేషన్ చేసే ప్రాసెస్లోనే తనకు సంబంధించిన వాళ్ళతో చర్చిస్తున్నారు. మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో ఒక కొత్త ఫ్యామిలీని కొత్తగా రిలేషన్ ఏర్పాటు చేసుకొని మీతో ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు, మీతో ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు, ప్రతి విషయాన్ని మీతో చర్చించాలనుకుంటున్నారు. అది ఇప్పుడు ఆ మీ రిలేషన్ లో అంటే మీ మధ్య జరిగిన ఈ సిచ్యువేషన్స్, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్, ఈ విషయాలు కూడా మీతో చర్చిస్తారండి. ఇది కొందరు కొందరు లైఫ్ లో జరగచ్చు. అంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఆ దేని గురించి వెళ్లాల్సి వచ్చింది, అంటే తనని ఆ అక్కడ సైడ్ తీసుకెళ్లాల్సి వచ్చిన పరిస్థితులు ఏంటి, కొందరికి అవి కూడా వివరించే పరిస్థితి ఉంది. కొందరు పర్సన్స్ చేసిన తప్పుని ఒప్పుకోవడం చాలా గొప్ప విషయం, కానీ ఎందుకు ఆ తప్పు చేయాల్సి వచ్చింది అని చెప్పి మీ దగ్గరికే వచ్చి ఆ మళ్ళీ తన ఫీలింగ్స్ ని మీతో షేర్ చేసుకోవడం అది ఇంకా చాలా గొప్ప విషయం. కొందరు ఏంటంటే థర్డ్ పార్టీ వచ్చేసిందా, వదిలేసామా, థర్డ్ పార్టీకి వెళ్ళిపోయామా అన్నట్టుంటారు. కొందరి మనస్తత్వాలు ఏంటి అని అంటే ఏ పరిస్థితుల్లో వాళ్ళు పొరపాటు చేయాల్సి వచ్చిందో తెలియదు, కానీ ఆ పొరపాటుని నేను ఎందుకే చేయాల్సి వచ్చింది అని చెప్పి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు చూడండి, అది గ్రేట్ లవ్. సరే, మనిషి అన్నప్పుడు పొరపాట్లు సహజంగా చేస్తూ ఉంటారు. చేసిన పొరపాటుని మీ దగ్గరకు వచ్చి చెప్పుకోవాలనుకోవడం అది చాలా చాలా అంటే చాలా ముందు ముందు మీ రిలేషన్ కి ఇది ఒక మంచి పిల్లర్ టైప్, ఇది పిల్లర్ లాగా పనిచేస్తుంది. అంటే తన లైఫ్ లో ఏంటంటే ఎక్కడ పొరపాటు జరిగినా మీతో షేర్ చేసుకోవాలనే ఒక ఆలోచన మీ పర్సన్ లో మొదలైంది అని అంటే మీ రిలేషన్ హ్యాపీ రిలేషన్. చేసిన తప్పులని లోపల దాచిపెట్టుకొని మీకు ఏది షేర్ చేయకుండా మిమ్మల్ని పక్కకు పెట్టేసి ఆ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే అది మీకు బాధే. అలాంటి రిలేషన్ లో మీరు ఉండలేరు. కానీ ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అని అంటే తను దూరంగా ఉన్నా ఇంత ఆలోచిస్తున్నారు మీ గురించి. ఏమనేనంటే మీకు మళ్ళీ న్యూగా ప్రపోజల్ చేయాలని మీరు తన గురించి ఆలోచిస్తున్నారని తనకు తెలుసు. మీ రిలేషన్ హ్యాపీ రిలేషన్ చేసుకోవాలని ఉంది, మీకు ప్రపోజల్ చేయాలని ఉంది, మీ పైన మీ పర్సన్ కి చాలా అంటే చాలా ప్రేమ ఉంది.
ఇంకోటి, మీ గురించి అందరితో అంటే మీ రిలేషన్ ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవాలన్న ఉద్దేశంతో తనకు సంబంధించిన వాళ్ళతో మాట్లాడుతున్నారు. కాకపోతే ఇప్పుడు ఉన్న తన ప్రేమని మీకు వ్యక్తపరచలేకపోతున్నారు. అంటే ఇలా జరిగిపోయింది కదా, ఆ మన మధ్యలో ఈ థర్డ్ పార్టీ వల్ల ఇంత డిస్టర్బెన్స్ వచ్చింది కదా అని చెప్పి మీ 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 పైన ఉన్న ప్రేమని తను వ్యక్తపరచలేకపోతున్నాడు. అది కూడా ఇక్కడ ప్రాబ్లమే అవుతుంది. ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే ఆ ప్రేమను మీకు వ్యక్తపరచాలి, నా వల్ల పొరపాటు జరిగింది అని చెప్పాలి, మీతో ప్రతిదీ షేర్ చేసుకోవాలి, మీ మీద తనకున్న ప్రేమను చూపించాలి, మీ రిలేషన్ హ్యాపీ రిలేషన్ చేసుకోవాలి, మీకు ఒక ప్రపోజల్ ఇవ్వాలి, మీకు న్యూ ఆపర్చునిటీ ఇవ్వాలి, మీతో ఫ్యామిలీని చూసుకోవాలి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అనుకుంటున్నారండి. ఎంత దూరంలో ఉన్నా అంతగా ప్రేమించిన మనిషిని వదులుకోవడం అంత ఈజీ కాదు. ఇదేమున్నా టైం పాస్ లవ్ అయితే మాత్రమే ఫీలింగ్స్ రావు. మీది నేను ఇప్పుడు తీసిన రీడింగ్ ప్రకారం మీది టైం పాస్ లవ్ కాదండి. ఇదేదో టైం పాస్ లవ్ చేసామా, నాలుగు రోజుల ముచ్చట ఉన్నామా, వెళ్ళిపోయామా అన్నది కాదు మీది. సరే, మీ మధ్య ఒక ప్రాబ్లం స్టార్ట్ అయింది, థర్డ్ పార్టీ వచ్చింది, క్రియేట్ అయిపోయింది, దానివల్ల మీరు బాధపడ్డారు, మీ పర్సన్ బాధపడ్డారు. కానీ ప్రజెంట్ మీరు దూరమైన తర్వాత తన మనసులో రేగే అలజడి మాత్రం మీ దగ్గరికి రావాలని, మీతో ఉండాలని అనుకుంటున్నారు. దూరం అయితేనే ప్రేమలు పెరిగేవి, దగ్గర ఉన్నంతసేపు ఎంతసేపు కీచులాడుకోవడమే తప్ప అదేంటి ఇదేంటి అని. దూరమైన తర్వాత మీ పర్సన్ కి మీ విలువేంటో అర్థమైంది. ఎంత థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో ఉన్నా ఏమున్నా అది థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ, మీరు మీరే. అది అక్కడ మూడు నాళ్ళ ముచ్చటే అయిపోతుంది. అక్కడ ఏంటండి, అక్కడ వాళ్ళు ఏ బేస్ మీద థర్డ్ పార్టీ వీళ్ళ లైఫ్ లోకి వచ్చిందో ఆ ఆప్షన్స్ ఫుల్ఫిల్ అయ్యే వరకు అక్కడ ఉంటారు. తర్వాత వాళ్ళకి అన్ని వాళ్ళకి అందిన తర్వాత వాళ్ళ దారి వాళ్ళది, వీళ్ళ దారి వీళ్ళది అన్నట్టు ఉంటారు. కానీ మీది అలా కాదు కదా. మీది ఒక దేవుడు వేసిన బంధం, ఒక బలమైన బంధం మీది. ఇది వైఫ్ అండ్ హస్బెండ్స్ కైనా లవర్స్ కైనా ఎవరికైనా చెప్తున్నాను, ఒక దేవుడు వేసిన బంధం. అందుకే మీ మీది ఏదో సోల్మేట్ కనెక్షన్. అందుకే మీరు ఇంత దూరంలో ఉన్నా ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటున్నారంటే మీరే ఆలోచించండి. వద్దు అనుకుని వెళ్ళిపోయిన రిలేషను వద్దు అనుకునే ఉంటారు, ఇంకా అవసరం లేదు మాకు, ఎందుకు వచ్చింది ఈ గోల అనుకుంటారు. కానీ దూరం అయిన తర్వాత కూడా మీ గురించి ఆలోచిస్తున్నారని అంటే ఇది జెన్యున్ లవ్వే. ఆ దూరమైన తర్వాత కూడా మీ గురించి నెగిటివ్గా ఆలోచించట్లేదు, పాజిటివ్ గానే ఆలోచిస్తున్నారు. మీకు మళ్ళీ న్యూగా ప్రపోజల్ చేయాలి అనుకుంటున్నారు. మళ్ళీ ప్రపోజల్ చేసిన తర్వాత మీకు ఏదైనా ఆ కమిట్మెంట్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి తన పర్సనల్ రీజన్స్ ఏమైనా ఉండొచ్చు, మేబీ ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ కార్డ్స్ అయితే రాలేదండి, నేను చెప్తున్నాను. మేబీ ఫ్యామిలీ కావచ్చు, అదర్ ఇంకేదైనా కావచ్చు. కానీ ఇక్కడ మీకు మీతో ఒక ఫ్యామిలీని ఏర్పాటు చేసుకుందామని మనసులో అనుకున్న తర్వాత మీ కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండరు.
కానీ ఆఫర్ చేయాలని మాత్రం అనుకుంటున్నారు. ప్రజెంట్ కమిట్మెంట్ ఇచ్చే స్థితిలో తను లేరు. అంటే తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్, మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్, గొడవలు, మీరు దూరమైపోవడం, వీటి వల్ల కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఏకంగా వచ్చేసి ఏదో తప్పు అయిపోయింది అని చెప్పి మీ కమిట్మెంట్ మిమ్మల్ని కమిట్మెంట్ అడిగితే మీరు ఇవ్వరు కదా. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు మోసపోయినా అన్న ఆలోచనలోనే ఉన్నారు, మీరు దూరమై ఉన్నారు. థర్డ్ పార్టీ ఒకటి వచ్చింది అన్న తర్వాత మీ మనసు చాలా గాయపడి ఉంటుంది కదా. అందుకు మీరు వచ్చి రాగానే మీ మీ పర్సన్ మీకు మిమ్మల్ని కమిట్మెంట్ అడగరు, మీరు కమిట్మెంట్ ఇవ్వరు. మీరు కమిట్మెంట్ అడిగినా మీ పర్సన్ ఇవ్వరు. ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్లలో ఉండడం వల్ల మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, కానీ పూర్తిగా కమిట్మెంట్ ఇవ్వరని కాదు. ఇక్కడ మీకు మ్యారేజ్ సారీ ఫ్యామిలీ కార్డ్ వచ్చిందంటేనే తర్వాత అయినా మీకు కమిట్మెంట్ దొరుకుతుంది. ప్రెసెంట్ సిచ్యువేషన్ లో కమిట్మెంట్ ఇవ్వలేకపోయినా తర్వాత మీకు ఖచ్చితంగా కమిట్మెంట్ ఇస్తారు. మీ రిలేషన్ హ్యాపీ రిలేషన్ అవుతుంది, ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ అవుతుంది, మీకు రీయూనియన్ జరుగుతుంది, మీది హ్యాపీ రిలేషన్ ఉంటుంది. మీ పర్సన్ ఎంత దూరంలో ఉన్నా మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు ట్వంటీ ఫోర్ బై సెవెన్. తనకు అంత ప్రేమ, ఇంతకు ముందు కన్నా వంద రెట్ల ప్రేమ మీ మీ పైన స్టార్ట్ అయింది. ఇది ఎవరెవరికి ఎలా రెజనేట్ అవుతుందో తెలీదు, ఎవరెవరికి ఎలా అయితే అలాగే తీసుకోండి. మళ్ళీ తర్వాత కామెంట్స్ లో అదంతా ఏం లేదు మేడం, అతను నాకేం ప్రపోజల్ చేయట్లేదు, అక్కడ వెళ్ళిపోయారు ఇక్కడ వెళ్ళిపోయారు అని ఇలా అనుకోకండి. మీరు నెగిటివ్ గా ఆలోచించకండి, పాజిటివ్ గానే ఆలోచించండి. మీ మీ సిచ్యువేషన్స్ బట్టి ఇక్కడ రీడింగ్ ఉంటుందండి. మీ సిచ్యువేషన్స్ ఏవైనా కావచ్చు, ఏ సిచ్యువేషన్ కి తగినట్టు రీడింగ్ ని అలా తీసుకోండి. ఖచ్చితంగా అందరికీ పాజిటివే జరుగుతుంది. రోజులు అన్నీ ఒకేలాగా ఉండవు. కొన్ని రోజులు మీరు బాధపడ్డారు, ఇక వచ్చే రోజులన్నీ బాగానే ఉంటాయి అనుకోండి. పాజిటివ్ థింకింగ్ తో ఉండండి. ఎవరికి ఎలా రెజినేట్ అయితే అలాగే తీసుకోండి. ఇందులో నెగిటివిటీ ఏం లేదు. మీ పర్సన్ మీ గురించే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు. తను ఎంత దూరంలో ఉన్నా తనకు మీరే కావాలి, మీతోనే ఉండాలి అన్న ఆలోచన ఉంది. ఈ వచ్చే మధ్యలో వచ్చిన థర్డ్ పార్టీ మధ్యలోనే పోతుంది. మీకు మాత్రం ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది, మీది హ్యాపీ రిలేషన్ అవుతుందండి. Thank you, thank you so much.